తెలంగాణలో తరతరాలుగా వెనకబడేయబడ్డ 56% ఉన్నటువంటి బీసీలకు 42% రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా రిజర్వేషన్లు కల్పిస్తే చట్టపరంగా చట్టం చేసినప్పటికీ సాంకేతిక కారణాలు చెప్పేసి కోర్టులో అడ్డుకోవడం అనేటువంటిది న్యాయం కాదు. ఎవరెంతో వారికంత అనేటువంటిది సహజ న్యాయ సూత్రము. దీనికి అనుబంధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చట్టం చేయకుండా 9th షెడ్యూల్లో చేర్చకుండా అన్యాయం చేస్తున్నటువంటి వైనము ఇది సరి అయింది కాదు. కనుక తెలంగాణ రాష్ట్రం ఏదైతే 42% రిజర్వేషన్ను ఇస్తూ చట్టం చేసిందో దాన్ని వెంటనే 9th షెడ్యూల్లో చేర్చడం ద్వారా కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ధరను ఇక్కడ బంద్ను తెలపడం జరిగింది. ముఖ్యంగా బీసీలను ఓట్లేసి యంత్రాలుగా చూస్తున్న రాజకీయ పార్టీలలో అగ్రకుల నాయకులు ఈరోజు మాకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తే ముందుకు వస్తే కోర్టులలో కేసులు వేసి కొట్టేస్తున్నారు. మేము దీనిని పూర్తిగా ఖండిస్తూ మాకు ఇలా న్యాయం జరగాలని చెప్పేసి ఉద్యమ రూపంలో జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా జాలు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు చేస్తే అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి. కానీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేది ఎవరు? ఈ రిజర్వేషన్ ఇవ్వాలంటే కంపల్సరీ కేంద్రంలో 9th షెడ్యూల్లో చేర్చి దీనికి రాజ్యాంగబద్ధత కల్పించి రిజర్వేషన్ ఇవ్వాలి. దానికోసం యావత్ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కలిసి ఢిల్లీలో పెద్ద ఎత్తున అఖిలపక్షాన్ని తీసుకెళ్లి మోడీతో మాట్లాడి ఈ రాజ్యాంగాన్ని కల్పించాలని, 9th షెడ్యూల్లో చేర్చాలని మా యొక్క కోరిక. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున 18 పెద్ద ఎత్తున బీసీలు పెద్ద ఆవేదనతో బయటికి వచ్చి మాట్లాడుతున్నాను. మా బీసీలు ఎన్ని రోజులు మీకు ఉడిగం చేయాలి, మాకు 42% రిజర్వేషన్ ఇవ్వవలసిందే అని చెప్పేసి ముక్కుమ్మడిగా రోడ్డు మీదకి వచ్చేసి ఈరోజు విద్యా సంస్థలు, అదేవిధంగా వ్యాపారులు, బస్ డిపోలు అన్ని బంద్ చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. మేము విజయం సాధించామని ఈ బంద్లో మేము సంపూర్ణంగా సంతోషపడుతున్నాం.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో బీసీ రిజర్వేషన్ మీద భారీ ఎత్తున ధర్నా చేయటం జరుగుతుంది. ముఖ్యంగా 42% ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రిజర్వేషన్ అనేది అయ్యేంత వరకు స్థానిక ఎలక్షన్లకు వెళ్ళనీయము. అది మా హక్కుగానే భావిస్తున్నాం. మా ఓటుతో బీసీ ఓటు అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మా ఓటు మా హక్కు, మా స్థానిక ఎలక్షన్లో మాకు వాటా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. రాజ్యాంగంలో రాసిన విధంగానే మాకు అమలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఈరోజు ఇంతటితో అయిపోదు. అమలు అయ్యేంత వరకు కూడా మేము రోడ్లపైనే కూర్చుంటాం. భారీ ఎత్తున తెలంగాణ మొత్తం కూడా తెలంగాణను సాధించుకునే విధంగానే bc reservation కూడా సాధించుకోవడానికి మేము కంకణం కట్టుకున్నాం. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్నే ఉందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మా జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర మొత్తంలో బీసీలందరం ఏకమై ఈ రోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు 42% రిజర్వేషన్ కనుక అమలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒకవేళ దిగి వచ్చి ఈ రోజు బీసీలకు అన్యాయం చేసి 42% రిజర్వేషన్ ఇవ్వకుండా కనుక ఇదే మొండి వైఖరి వహిస్తే కనుక తప్పకుండా తీవ్రమైన పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరియు అలాగే ఈరోజు విద్యార్థులము, మేధావులము, పెద్దలు, చిన్నలు అనే తేడా లేకుండా కుల సంఘాలందరం కూడా ఏకమై ఈ రోజు రోడ్డుపై వచ్చి ఈ రోజు మేము పోరాడుతున్నామంటే ఈ రోజు మా శక్తి ఏందనేది ఈ రోజు మేము చూపించుకునే సత్తా ఈ రోజు మాకు వచ్చింది. ఈ రోజు చూపించుకుంటాం. ఈ రోజు కృష్ణన్నని వెంట నిలబెట్టుకొని బలపరుచుకున్న ఈ మా బీసీల ఐక్యతను కూడా పాటించుకొని రేపు రానున్న రోజులలో బీసీలందరం ఏకమై 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మేమందరం ఈ పోరాటం సాగిస్తూనే ఉంటాం. ఇదే రకంగా పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
42% రిజర్వేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం ఎంబడే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్కు పిలిపించి బంద్ విజయవంతం చేస్తున్నాం. విజయవంతంగా జరుగుతున్న బంద్ చేస్తున్నటువంటి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ బీసీలకు ఇచ్చినటువంటి 42%ని పెండింగ్లో పెట్టి మరి చట్టం చేయకుండా కేంద్ర ప్రభుత్వం మరి మమ్మ బీసీల రిజర్వేషన్ను కోర్టు ద్వారా ఆపేయడం ఇది న్యాయమైనటువంటి విషయం కాదు. మరి బీసీల ఆత్మ పోరాటంతో బీసీల జరుగుతున్న అన్యాయాన్ని మరి ప్రధానమంత్రి గారు ఒక్కసారి ఆలోచించి ఈ రద్దు చేసినటువంటి 42% రిజర్వేషన్ ఎంబడే అమలు పరచాలని ఈ యొక్క బంద్ను మేము కొనసాగిస్తా ఉన్నాము.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా!
ఇదే విధంగా బీసీలకు అన్యాయం జరిగితే ఇది ప్రారంభం మాత్రమే. ఈ బీసీలకు అన్యాయం జరిగితే ప్రతి బీసీ బయటకు వచ్చి తన హక్కును తను కాపాడుకోవడానికి ఎంత దాకైనా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే పార్లమెంటును ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బీసీలకు 56% ఉన్నప్పటికీ కూడా 42% ఇచ్చినా కానీ మేము అడ్జస్ట్ అయిపోయి ఉండము. అయినా కూడా దానికి కొంతమంది ద్రోహులు కోర్టుకు పోయి మరి ఆ చట్టాన్ని బిల్లును ఆపడం మరి ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ప్రభుత్వం గ్రహించి బీసీల మెజార్టీ ప్రకారం మరి 42% నెంబడే అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలకు హెచ్చరిస్తా ఉన్నా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.